Hey friends, welcome to my channel Jyothi Diaries. And ఇది వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. అండ్ ఈ వీడియోలో వచ్చేసి లాస్ట్ కొన్ని days before our parents leaving అనమాట. అక్కడక్కడ కొన్ని బిట్స్ అండ్ పీసెస్ తీసాను, అవే యాడ్ చేస్తున్నా అనమాట. అండ్ ఇక్కడ ఆ రోజు డే అయితే యాజ్ యూజువల్గా అమ్మ ముగ్గేసేసింది. అండ్ ఇంకా ఫ్లవర్స్ అయితే ముందే బయట తెంపేశాను పూజ కోసమని, ఎందుకంటే ఇంకా కొంచెం సేపు అయినా కూడా బయట ఉంచరు, తీసేస్తారు అందరూ. అండ్ ఇంకా ఈవినింగ్ అనమాట, ఆఫీస్ నుండి వచ్చాక ఇది.
వ్లాగ్. ఏం చేస్తున్నారు? సాంగ్ కనపడ్డారు మాకు.
మళ్ళీ పెద్ద మనిషి గట్టు మీద కూర్చున్నారా?
మళ్ళీ గట్టి మీద కూర్చున్నారు.
పిలిస్తే నేను వెళ్తాను కదా వాకింగ్.
ఎక్కడ ఆ ముందు రోడ్డు మీద వరకు వాకింగ్ చేసుకోవడానికి వెళ్ళొచ్చారంట.
పిలిస్తే నేనే వెళ్తాను కదా వాకింగ్. అవును మర్యాద అనమాట. స్వామి పెట్టడం మానేసి స్వామి కాలేజ్ వెళ్తావా అని అడుగుతుంది.
ఓమే పిచ్చుకోలేక ఏంది నువ్వు?
నిన్నెవరు తీసారే?
నిన్నే తీసారు కానొచ్చు.
అదే అది ఈమె ఈ దీనికోసం ఎదురు చూస్తుంది.
నిన్నెవరు తీయలేదు.
అండ్ ఇంకా పిచ్చి పుల్లక్క అంటుందన్నమాట మా అమ్మ నన్ను. అప్పుడప్పుడు మా అమ్మకి కొంచెం కోపం వస్తే క్యూట్గా అలా అంటది. అండ్ ఇక్కడ బయటికి వెళ్తున్నాం. ఆ రోజు ఫెస్టివల్ కాదు, వెజిటేబుల్ మార్కెట్ అవుతుంది. సో మార్కెట్కి వెళ్ళాను, వెజిటేబుల్స్ కోసం వెళ్ళాలి కదా అని ఇంకా అమ్మని కూడా బయటకు తీసుకెళ్దామని ఇంకా అందరం వెళ్ళాము. ఎందుకంటే మమ్మీ ఎప్పుడూ బయటకు రమ్మంటే ఎక్కువ రాదనమాట. ఇంట్లో పనుంది, వంట చేసుకోవాలి, అది ఇది అని చెప్తూనే ఉంటుంది. బట్ ఆ రోజు లేదు, కొంచెం అలా చూద్దురా బయట అని చెప్పి బలవంతంగా తీసుకెళ్ళా.
రోని ఆయన కోసం.
అండ్ ఇంకా అలా ఇంకా మా వెజిటేబుల్ షాపింగ్ అయిపోయింది. ఇంటికి వచ్చేసి ఇంకా డిన్నర్ కూడా అయిపోయింది అనమాట. సో ఇక్కడ మా డాడీని సైలెంట్గా నేను వీడియో తీస్తున్నాను, ఎందుకంటే వీడియో తీస్తున్నా అని తెలిస్తే మా డాడీ అస్సలు కోఆపరేట్ చేయరు. మా డాడీకి ఫొటోస్ వీడియోస్ అస్సలు నచ్చవు, అందుకే సైలెంట్గా తీస్తున్నా అనమాట.
అండ్ ఇక్కడ ఇంకో పక్క రోహిణి అనమాట, పైకి వెళ్దాము, అమ్మ వచ్చిన దగ్గర నుంచి మేడ పైకే రాలేదు, పైకి వెళ్ళి కొంతసేపు వాకింగ్ చేద్దామని చెప్తే ఇంకా మా అమ్మ రానంటున్నా కూడా బలవంతంగా రా రా రావాల్సిందే అని చెప్పి పైకి తీసుకెళ్ళిందనమాట. సో ఇంకా అప్పుడు ఏంటంటే చాలా వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి కరెక్ట్గా మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు, అందుకని ఎక్కడా కూడా వాళ్ళని ఎక్కువ బయటకు తీసుకెళ్ళడానికి అవ్వలేదు. ఇక్కడ చూసారా మా అమ్మ ఎంత బాగా ముగ్గేసేసిందో.
ఫోన్ ఇసేసారు ఫ్రెండ్స్, అందుకే పనిష్మెంట్గా వీడియో.
బాయ్ ఫ్రెండ్స్, స్కూల్లో బాగా చదువుకోండి.
అలాగే
10th class ఎగ్గోలని కొట్టకూడదు, తప్పు. చెప్పు.
స్కూల్లో బాగా చదువుకోండి కన్నా,
10th క్లాస్లో డుమ్మ కొట్టు రావదు ఇంటర్.
ఫస్ట్ ర్యాంక్ రావాలి. బాయ్.
సో ఇక్కడ కన్వర్జేషన్ ఏమవుతుందంటే, ఆ రోజు నేను ఆఫీస్కి వెళ్ళలేదు, వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకున్నా. సో అందుకనే మా హస్బెండ్ ఒక్కరే వెళ్ళిపోతున్నారు. సో ఒక్కరే అలా బ్యాగ్ వేసుకొని వెళ్తుంటే రోహిణికి మా సూర్య గారు స్కూల్కి వెళ్తున్నట్టు అనిపిస్తుందంట, అందుకే స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోండి అని చెప్తుంది. అండ్ ఇక్కడ నెక్స్ట్ నేను ఎగ్ చపాతీ చేస్తున్నా అనమాట. నాకు ఇది చాలా ఫేవరెట్. సో మా డాడీకి కూడా టేస్ట్ చేపిద్దాం అనిపించింది. చాలా సింపుల్, ఏం లేదు, ఆల్రెడీ రెడీ చేసుకున్న చపాతీ ఉంటుంది కదా, దానిపైన జస్ట్ ఎగ్ అలా బ్రేక్ చేసేసి కాల్చేసుకోవడమే. ఇంకా సాల్ట్, కారం కానీ ఏమీ యాడ్ చేయ అవసరం లేదు. జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని బోత్ the sides మంచిగా కాల్చేసుకుంటే చాలా బాగుంటుంది.
రెడీ.
మా ఇంట్లో టిఫిన్లు తెల్లవారు 8 గంటలు 7 గంటలకు ఉండవు రకరకాలు. 10:30 11 అప్పుడు ఉంటాయి రకరకాలు. ఆ రకరకాలు తింటాము. 1 గంట వరకు అరగదు, 2-3 వరకు అరగదు, 4 గంటలకు మన అల్లాలు తింటాం.
అక్క చెల్లెలు ఇద్దరు ఆయన మంది చేసిండ్రు మీ
తీసుకున్నారా?
ఒక ముక్క తీసుకున్నాను వద్దంట.
ఆ మొక్కడు వేసేయాల్సింది కదా, సాంబార్ అయినా చట్నీ అయినా ఏదోటి.
మరి ఇడ్లీలు రాత్రి కొంచెం
లతక్క మీ మొన్న నువ్వు ఇందాక చూసిన మటన్ కొట్టు మీ స్వామి అలాగ నడుచుకుని వెళ్తే వెళ్తాడా? దూరమా అది?
దూరం అది, ఆ రోడ్డు మీద.
దూరమా?
అండ్ మా బ్రేక్ఫాస్ట్ అయితే అన్ని వెరైటీస్తో అయింది. ఇడ్లీ, దోశ, ఇంకా ఎగ్ చపాతీ. సో ఒక్కొక్కసారి అంతే, అన్నీ ఒకేసారి కుక్ చేసుకోవడం అవుతుంది. అండ్ ఇంకా ఇది ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. నేనే మా మమ్మీకి అడిగాను, డ్రై ఫిషెస్ తెచ్చింది, అదే ఎండి చేపలు. సో నాకు అవి చాలా ఇష్టం, ఆ కర్రీ చేయమని అడిగితే సో అది చేసిందనమాట. ఇంకా హ్యాపీగా నా కర్రీని ఎంజాయ్ చేస్తూ మంచిగా రోహిణి ఏదో మూవీ పెట్టింది, 7 వసంతాల 8 వసంతాల సంథింగ్ ఏదో మూవీ పెట్టింది. ఇంకా మూవీ చూస్తూ నా లంచ్ అయితే నేను చాలా ఎంజాయ్ చేస్తున్నా. ఎందుకంటే ఇలాంటి కర్రీస్ అన్నీ కూడా నేను మమ్మీ ఉన్నప్పుడు లేదా మమ్మీ దగ్గరికి వెళ్ళినప్పుడే తింటాను. ఎందుకంటే మా సూర్య గారు డ్రై ఫిష్ తినరనమాట. ఇంకా నాకు ఒక్కదానికే ఏం కుక్ చేసుకుంటానులే అని చెప్పి చేసుకోను. సో అందుకు ఇంకా ఈ కాంబినేషన్ గోరుచిక్కుడుగాయలు ఇంకా డ్రై ఫిష్ కాంబినేషన్ ఎక్కువ మా నెల్లూరు సైడ్ చేసుకుంటూ ఉంటారు, చాలా బాగుంటుంది. సో ఎవరైనా ట్రై చేయొచ్చు ఇలాంటి కాంబినేషన్, గోరుచిక్కుడుగాయ విత్ డ్రై ఫిష్ చాలా బాగుంటుంది.
జ్యోతక్క అంటున్నాడు.
సో మమ్మీ అయితే అక్కడ ఊరు నుంచి పిన్ని వాళ్ళు వీడియో కాల్ చేస్తే వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. ఇంక ఈలోగా చెప్పాను కదా అప్పుడు వర్షాలని, చాలా పెద్ద సౌండ్ వస్తుంది. ఏంటని చూస్తే వర్షం. ఇంకా వెంటనే మేడపైకి పరిగెత్తి మొత్తం బట్టలన్నీ తీసేస్తున్నా అనమాట. సో రైనీ సీజన్లో ఇదొక ప్రాబ్లం, బట్టలన్నీ మంచిగా వాష్ చేసి పైన వేస్తామా, ఎప్పుడు సడన్గా వర్షం వస్తుందో తెలీదు. సో అలా అస్తమానికి బయటకు చూడాల్సి ఉంటుంది, వర్షం వస్తుందా రావట్లేదా అని చెప్పి.
అమ్మో బండ బండ చినుకులు పడుతున్నాయి. వీడియో.
సాహసం చేసింది ఫ్రెండ్స్.
రెస్ట్ మోడ్లో ఉన్నప్పుడు.
సో వర్షంతో అలా చేసింగ్ అయింది. అండ్ నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ టీ టైం అనమాట. సో ఆ రోజు కథానాయకుడు మూవీ ఉంది కదా, బాలకృష్ణది, ఆ మూవీ పెట్టుకొని చూస్తున్నా అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. యూజువల్గా నాకు ఎందుకో కొంచెం ఈ బయోగ్రాఫిక్ మూవీస్ అంటే చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంటుంది. సో మూవీ అయితే ఎంజాయ్ చేస్తూ I'm having my tea. And ఇక్కడ నెక్స్ట్ అయితే రోహిణి ఎగ్ మ్యాగీ చేస్తుంది. సో వర్షం పడింది కదా, క్లైమేట్ బాగుంది, కొంచెం ఏమన్నా వేడిగా తింటే బాగుంటుంది అంటే ఇంక ఇంట్లో మ్యాగీ కనపడింది. సో ఎగ్ మ్యాగీ చేసేస్తుంది రోహిణి. అండ్ ఇంకా ఆ రోజు మమ్మీ ఎగ్ తినరనమాట. సో అమ్మకి ఏమైనా కూడా ఉంటే బాగుంటుంది కదా స్నాక్స్ అని చెప్పి ఇంకా కొంచెం పకోడీ వేసేస్తున్నా తన కోసం. మా మమ్మీకి ఇలా మెత్త పకోడీ అంటే చాలా ఇష్టం. మెత్త పకోడీ అంటే అదే శనగపిండి ఇంకా ఆనియన్, ఈ పకోడీ అంటే చాలా ఇష్టం. ఎప్పుడన్నా బయట ఉండి ఏం తేవాలమ్మా ఏం తింటావా అని అడిగినా కూడా మెత్త పకోడీ పట్టుకొని రా అని చెప్తుంటుంది అనమాట. అండ్ ఇది ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే అనమాట. ఇలా మళ్ళీ మార్నింగ్ లేచేసరికి మళ్ళీ బయట అంతా క్లీన్గా ఇంకా కంప్లీట్ ముగ్గు అనమాట. డైలీ మార్నింగ్ ఇలా బయటకు రాగానే ఇలా బయట క్లీన్గా ముగ్గుతో చూస్తుంటే నాకు ఎంత హ్యాపీగా మంచి హోమ్లీ ఫీలింగ్ వస్తుంది. అంటే ఇప్పుడు నేను ఇంట్లో సూర్య గారు మేమిద్దరమే ఉంటున్నా కూడా నేను డైలీ బయట అంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టాను అనమాట. సో డైలీ అలా చూస్తుంటే ఇంకా హోమ్లీ ఫీలింగ్, వైజాగ్లో ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి ఫీలింగో అలాంటి ఫీలింగే వచ్చింది. అండ్ ఇంకా ఆ రోజు బయటకు తీసుకెళ్తున్నా అనమాట పేరెంట్స్ని. పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్దామని చెప్పి మా డాడీ రానంటున్నా కూడా బలవంతంగా లేదు లేదు వచ్చినప్పటి నుండి మీరు ఇంట్లోనే ఉన్నారు ఎలా అయినా వెళ్ళాలని చెప్పి వాళ్ళని రెడీ చేయించాను. తీరా స్టార్ట్ అయ్యే టైంకి చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అన్నమాట. డాడీ అన్నారు ఇంక వెళ్ళే కొద్దీ వర్షం పెద్దగా అవుతుందేమో వద్దులే ఆగిపోదామని. నేను వింటానా? లేదు, ఏం పడదు ఏం పడదు, క్లైమేట్ ఒక ఏరియాలో ఒకలాగా ఒక ఏరియాలో ఒకలా ఉంటుంది, సో ఏం పడదు పర్లేదు వెళ్దామన్నా. ఇంకా half of the way like almost ఒక 6 to 7 km వెళ్ళేసరికి చాలా విపరీతమైన వర్షం అన్నమాట. విపరీతమైన వర్షము. ఇంకా మా డాడీ రిటర్న్ అయిపోదాం అన్నారు. ఇంకా యూటర్న్ తీసుకొని రిటర్న్ వచ్చేసాం. కానీ నాకైతే దారంతా చెప్తానే ఉన్నారు, చెప్పిన మాట వినవు నువ్వు, వర్షం పడుతుంది నేను వద్దంటున్నా బయలుదేరించావు అని. But it's okay, sometimes అలా అవుతుంటుంది, ఏం చేయలేము. నేనైతే ఇంటికి వచ్చేసి హ్యాపీగా టీ పెట్టుకొని ఇలా బయట కూర్చొని వర్షం ఎంజాయ్ చేస్తూ టీ తాగా అనమాట. సో దీన్ని బట్టి ఏమర్థమైంది, రైనీ సీజన్లో ప్లాన్స్ వేసే బదులు హ్యాపీగా ఇంట్లోనే మంచిగా మన కంఫర్ట్ ఫుడ్ ఏమన్నా చేసుకొని క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ తినడం బెస్ట్ అని.
లెక్క పెడుతున్నాం ఎన్ని ఉన్నాయో.
వీడియో తీస్తున్నా. పంపించిన గంట సేపటికి వచ్చాడు.
ఆ? పంపించిన గంటకు వచ్చానంటే ఈ లైన్లో అయితే ఒక్కడు తీయలేదు.
ఇదేంటి నా వైపు చూస్తుంది?
అన్నం తీసారు, మొక్క తీసే పెట్టాను నేను. ఎందుకు వీడియో తెస్తున్నావు?
ఏంటో ఎక్కడున్న పిల్లులు, కుక్కలు, ఎలకలు, మేకలు, గొర్రెలు, ఇంకా why not every animal మా చెల్లి దగ్గరికే వస్తాయి. అదేంటో వాటికి తెలిసిపోతుందేమో మా చెల్లికి అవంటే ఇష్టమని, బాగా వస్తాయి దాని దగ్గరికి. అండ్ ఇక్కడ ఇది ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే అనమాట. పొద్దున్నే నేనైతే మంచిగా హెడ్ బాత్ చేసేసి పూజ చేసేసుకున్నాను. ఆ రోజు సాటర్డే అనమాట. ఇంకా ఆ రోజు కూడా మళ్ళీ రెయినీ డేనే.
రా, ఎందుకు రమ్మన్నావు? నేను తడిచిపోతున్నాను, నీకే నువ్వు బాగానే ఉన్నావు.
రైనీ.
ఇయర్ రింగ్స్ పెట్టుకోలేదు నేను.
నాకు ఓడి అమ్మ ఆగు.
వాన
గొడిగిచ్చినాక నువ్వు తిరుక్కో కావాలంటే చుట్టూ.
చూడు, నీళ్ళు ఎలాగొస్తున్నాయి ఒకసారి చూపించు.
నీళ్ళు ప్యూర్గానే వస్తున్నాయి ట్యాంక్.
సో మోటార్ ఆన్ చేసామన్నమాట. ఒక్కొక్కసారి మా బోర్ మోటార్ ఎందుకో కొంచెం బురద వాటర్లా వస్తుంది, ఒక్కోసారి క్లీన్గా వస్తుంది. అందుకని మళ్ళీ గుర్తొచ్చి పైన వాటర్ ఎలా వస్తుందని చూడ్డానికి వెళ్తే ఇంకా పైన వర్షంలో అన్ని స్టంట్లు చేయించింది మా చెల్లి నాతో.
వీడియో తీయొద్దంట ఫ్రెండ్స్, మా అమ్మ సిగ్గుపడుతుంది.
ఎవరా?
బీరకాయ పప్పు, బెల్లం. బెల్లం ఎందుకంటే మా అమ్మ బెల్లం పాయసం చేస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి పచ్చెనపప్పు బెల్లం పాయసం. ఆడితేనా? ఒరే గేమ్ ఆడితే ఈజీగా 1,00,000 రూపాయలు వస్తాయంటే అందరు ఉద్యోగాలు ఎందుకు చేస్తారా, గేమ్ ఆడుతూ కూర్చుంటారు కదా. ఇది ముంబై స్పెషల్ స్నాక్ అంట. లాస్ట్ టైం మా జూనియర్ వాళ్ళ మదర్ ఒకరు ముంబై వెళ్తే అప్పుడు తెప్పించింది, తను ఇచ్చింది ఆఫీస్లో.
నేనే తయారు చేశాను.
నేను హ్యాపీగా కూర్చొని వాయిస్ ఓవర్ ప్రశాంతంగా ఇచ్చుకుంటుంటే రూమ్లోకి వచ్చేసి గోల్ చేస్తున్నారు ఇద్దరు.
ఒక స్పూన్ ఒక స్పూన్ తీసి ఒక స్పూన్ ఇవ్వరా?
అరే హాల్లోకి వెళ్ళిపోవా, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను,
గిన్నె కూడా ఇవ్వు. ఒక స్పూన్ అంటే స్పూన్ ఇచ్చా,
వెళ్ళిపోవా.
స్పూన్ ఒకటి.
స్పూన్ అడిగితే స్పూన్ ఇచ్చాడు చూడు, అది ఇవ్వకుండా.
నువ్వే కదా ఒక స్పూన్ ఇవ్వని అడిగో, ఒక స్పూన్ ఇచ్చాడు.
నేను అది ఇవ్వమన్నాను, అది కూడా స్పూన్ అడుగుతున్నాడు, ఇచ్చాడు.
స్పూన్ చేతిలో పెట్టుకో, మళ్ళీ ఒక స్పూన్ అంటావు.
అది ఒక నాకు స్పూన్ కావాలి, అది ఒక్క స్పూన్ కావాలి.
ఎత్తు దాయిమ్మే ఇప్పుడు.
అగాడు ఎత్తున్నాడు,
నువ్వెందుకు ఎత్తున్నావు, ఈమె ఎత్తుతుంది.
ఆడు ఎత్తాడు.
మర్చిపోయాను, రాత్రి ఇల్లు పడుకునే బెడ్డే కదా, అందుకే ఎత్తుకొని నడిచే వాళ్ళు వస్తాయేమో అని కదా.
ఫుడ్.
సో యాజ్ యూజువల్ మా చెల్లికి తమ్ముడికి ఒక్క నిమిషం పడదు, టీస్ చేసుకుంటూనే ఉంటారు. ఇక్కడ మా అమ్మ చేసిన బెల్లం పాయసం.
మా హస్బెండ్ ఒక సెమినార్కి వెళ్ళారా, వర్క్షాప్కి వెళ్ళారా, ఎక్కడికో వెళ్ళారు. Welcome kit ఇచ్చారు, చూసారా ఎంతుందో. ఇప్పుడే ఇంటికి తెచ్చారు, బరువుగా ఉంది,
బ్యాగ్ బాగుంది,
Fancy fancy key light అంట.
bag బాగుంది. ఏమేమి ఉన్నాయో చూద్దాం లోపల.
Fancy key light indicator lighting system.
Notebook నాకు,
ఫస్ట్ ఒక వాటర్ బాటిల్,
నోట్బుక్ నాకు,
ఒక నోట్ ప్యాడ్,
అది నాకు.
ఓకే, పెన్, వావ్, ఇంకా ఒక డైరీ
యూనిస్టోన్ అని ఉంది కదా, అది నాకు ఇవ్వు.
అది
వచ్చింది.
హే ఫ్రెండ్స్, 24 డైరీ ఇచ్చారు ఫ్రెండ్స్ మీకు.
అది వాడుతుంది ఆల్రెడీ. అది ఆల్రెడీ వాడింది.
తీసే తీసే పక్క తీసే అయిందట డైరీ.
డైరీ ఏమో ఉంది.
ఇదిగా ఇది బాక్స్.
వావ్, ఎంత పెద్ద బాక్స్ ఉంది చూస్తా.
వావ్! సూపర్.
నా వైపు తిప్పు, క్యూ లైట్ నా వైపు తిప్పు.
ముందు చూద్దాం. లెట్స్ ఏముందో లోపల.
బూచింది. వావ్!
వావ్!
ఏంటివి?
ఫస్ట్ ఇది చూద్దాం. వావ్! జింజర్ చాయ్. జింజర్ చాయ్.
ఆయన జింజర్ అని ఇచ్చినట్టున్నారు.
కన్నా డబ్బా చాలా బాగుంది కన్నా, దాచుకోవచ్చు.
నెక్స్ట్ ఇదేంటి? తీ, ఒక్కొక్కటి తీ బయట. ఏ కాఫీ ఏదేదో ఇచ్చారు.
నెక్స్ట్ ఇదేదో ఇది చూపి, చాక్లెట్ ఉంది.
ఏది? అదేంటి?
తర్వాత ఇదొక డబ్బా కన్నా, ఈ డబ్బా ఎంత బాగుంది. ఏమున్నాయి దీంట్లో?
డ్రై ఫ్రూట్సా?
వావ్!
ఏనేదో బాగా తిన్నట్టు డ్రై ఫ్రూట్స్ ఇచ్చారు.
డ్రై ఫ్రూట్స్. పిస్తా లేదా దీంట్లో?
దీనికి వాయిస్ ఓవర్ ఇస్తావు మళ్ళీ.
Dry fruits. ఇంకా వ్యాక్స్ క్యాండిల్. స్మెల్ ఎంత బాగుందో,
దెయ్యంలాగా ఇచ్చింది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకా
నెక్స్ట్ ఇదేదో హ్యాండ్ మేడ్ విత్ లవ్ అంట.
ఎవరు అలా ఎవరు ఇచ్చారు?
నాకు తెలిసి మనకి రిఫ్రెషనర్స్ ఉంటాయి కదా, రూమ్ రిఫ్రెషనర్ టైప్,
మా అక్క నీకు గిఫ్ట్ ఇచ్చారు జ్యోతి, సూర్య గారు.
కార్లో కూడా పెట్టుకోవచ్చు అనుకుంటా.
అది సూర్య గారు నీకు గిఫ్ట్ ఇచ్చారు. అది
దీని స్మెల్ కూడా చాలా బాగుంది, రూమ్ రిఫ్రెష్.
కారులో పెట్టుకోండి ఇద్దరు.
తర్వాత ఇదేదో ఉంది, ఓపెన్ చేద్దాం.
ఏంటని కవర్లు చుట్టాడు? మిక్సర్లో అటుదేమైనా juice Hand cup.
Wow, hand cup. Coffee కానీ షుగర్ కానీ వేసుకొని, కాఫీ కానీ టీ కానీ ఇలా ఓపెన్ చేసుకొని ఫిల్ చేసుకోవచ్చు.
ఆపినా?
ఇలా పెట్టుకొని తాగొచ్చు, చేయి కాలకుండా ఇది
ఆపేస్తున్నా.
అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు ఈ డబ్బాని నేను యూజ్ చేస్తాను అనమాట. దీంట్లో మొత్తం నా బ్యాంగిల్స్ కానీ లేదా నా జ్యువెలరీస్ కానీ అన్నీ కూడా దీంట్లో పెట్టేస్తాను. స్టోర్ చేసుకోవడానికి యూజ్ చేస్తా. చాలా థిక్గా ఉంది, బాగుంది.
నాకు ఇవ్వచ్చు కదా. ఏ ఇలాగే ఉంటాయి కాఫీ ప్యాకెట్స్ లాగా వేసుకోవాలి మనం.
ఇలా ఉన్నాయేంటి? పౌడర్ అనుకున్నా నేను.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో.
ఇన్స్టెంట్ టీ మిక్స్ అంట.
జింజర్ చాయ్
ఇంకా స్టిక్స్ కూడా ఉన్నాయి. కానీ ఇదెట్కన్నా ఎలాగేయాలి ఇవి?
కట్ చేసి మనకు కావాలి ఎంత కావాలో అంత వేసుకోవాలి.
టీ పౌడర్ లాగాని
వేసుకొని అప్పుడు అది వేసుకుని నార్మల్ మళ్ళీ అది వేసుకోవడం.
అని చేసి చేస్తా.
అన్నీ అవే ఉన్నాయా? ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయి?
అన్నీ అవే ఉన్నాయి.
సో అలా మా సూర్య గారు ఆఫీస్లో ఏదో కిట్ వస్తే కొంచెం ఎక్సైట్మెంట్తో చూపిస్తూ ఉన్నా. అండ్ ఇది ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ అనమాట. చెప్పాను కదా ఆ రోజు సాటర్డే అని ఇంకా టెంపుల్కి వెళ్దాం, అట్లీస్ట్ టెంపుల్కైనా తీసుకెళ్దాం మమ్మీని అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యాం. లక్కీగా రెయిన్ లేదు ఆ రోజు. సో ఇప్పుడు మేము వెళ్తున్న టెంపుల్ ఏంటంటే ఆల్రెడీ మీకు ఒక లాస్ట్ బ్లాగ్లో చూపించాను. మొత్తం దేవుళ్ళందరూ ఉంటారు ఆ టెంపుల్లోనే, చాలా బాగుంటుంది. సో అయ్యప్ప స్వామి గుడి కూడా ఉందన్నమాట ఆ టెంపుల్లో. మెయిన్గా అయ్యప్పని చూపించడం కోసమే మా అమ్మకి తీసుకెళ్తున్నా, ఎందుకంటే మా ఫ్యామిలీలో మేమందరం కూడా ఎక్కువ అయ్యప్ప స్వామిని పూజిస్తాం. అండ్ మా అమ్మకైతే ఇంకా అయ్యప్ప స్వామి చాలా ఇష్టం కూడా. సో ఆ గుడిలో అయ్యప్పని ఫస్ట్ టైం నేను చూసినప్పుడు నాకైతే ఆల్మోస్ట్ టీయర్స్ వచ్చేసాయి. సో అందుకు మమ్మీకి కూడా చూపించాలనిపించింది.
గోవింద గోవింద.
సో అయ్యప్ప పూజ అయితే అయిపోయింది. సో పూజ అంటే ఆ రోజు పడి పూజ పెట్టారు అయ్యప్ప స్వామికి. సో అమ్మ అయితే బాగా ఎంజాయ్ చేసింది, అమ్మ కూడా ఎమోషనల్ అయిపోయింది అనమాట. అండ్ ఇది ఇంకా నెక్స్ట్ మమ్మీ వాళ్ళు వెళ్ళిపోయే ముందు రోజు నైట్ అనమాట. అంటే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారని నైటే గిన్నెలన్నీ వాష్ చేసి పెట్టేసింది. మార్నింగ్ నేను చేసుకుంటాలేమా అన్నా కూడా వద్దులే పర్లేదు నువ్వు లేట్గా లెగు పడుకో అని చెప్పి నైటే అన్నీ వాష్ చేసేసి కిచెన్ అంతా నీట్గా చేసేసింది నా కోసం. అండ్ ఇది ఇంకా వాళ్ళంతా ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు వెళ్తున్నారు తెలుసా? 2కి. 2 అంటే మిడ్ నైట్ ఏమో, ఎర్లీ మార్నింగ్ కాకపోవచ్చు. సో 2కి ఎందుకు వెళ్తున్నారంటే ఆ రోజు నైట్ 12కి అలా కరెంట్ పోయింది. ఇంకా 2 అవర్స్ నుంచి కరెంట్ లేదు ఇంట్లో. ఇంకెందుకు కరెంట్ లేక ఎలాగో నిద్ర రావట్లేదు కదా, ఎలానో మేము 4కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం కదా, సో 2కి స్టార్ట్ అయిపోతాంలే అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళిపోతున్నారు. నేనైతే చాలా ఎమోషనల్ అయిపోయాను, చాలా ఏడుపు వచ్చేసింది నాకు. యాక్చువల్లీ వాళ్ళు 3 డేస్ ఉందామని వచ్చారు. బట్ నేను ఇంక ఇలా అడుగుతునేసరికి 7 డేస్ ఉన్నారు. కానీ అయినా కూడా వెళ్ళిపోతుంటే ఇంకా ఏదోలా అనిపించింది. వాళ్ళు వెళ్ళిన నెక్స్ట్ ఒక 1 వీక్ వరకు కూడా నాకు అంతా ఏదోలా అనిపించింది ఇంట్లో బోరింగ్గా. బట్ ఇంకా ఏమైనా తప్పదు కదా, ఎక్కడి వాళ్ళం అక్కడే ఉండాలి. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటాను. సో నచ్చితే కనుక డెఫినెట్గా subscribe to my channel and thank you for watching. Bye.